Suryapet జిల్లా ప్రజలకు అందరికీ కూడా ఒక విషయంతో మీ ముందుకు వస్తున్నాం. మీ అందరికి కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. Suryapet పట్టణంలో మున్సిపాలిటీలో జరుగుతున్నటువంటి అవిశ్వాస తీర్మానం గురించి మీ ముందుకు రావడం జరిగింది. రెండు అంశాలతోటి మీ ముందుకు రావడం జరుగుతున్నది. ఈరోజు ఏంటంటే నిన్న కలెక్టర్కు ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి కౌన్సిలర్లు వెళ్ళి అవిశ్వాసం మేము పెట్టబోతున్నాం, మున్సిపల్ చైర్ పైన చైర్మన్ పైన ఉప వైస్ చైర్మన్ పైన అవిశ్వాసం పెడుతున్నాం అనేటటువంటిది వారికి లెటర్ ఇచ్చి లెటర్ ఇచ్చి రావడం జరిగింది. వారు కూడా కలెక్టర్ గారు కూడా ఈ నెల ఇరవై ఏడో తారీఖు నాడు పదకొండు గంటలకు చైర్మన్ గారి మీద అవిశ్వాసాన్ని ప్రవేశపెట్టబోతున్నట్టు, ఒకటి గంటలకు మధ్యాహ్నం పూట వైస్ చైర్మన్ గారి మీద అవిశ్వాసాన్ని ప్రవేశపెట్టబోతున్నట్టు ప్రకటించడం జరిగింది. ఈరోజు పత్రికా ప్రకటన కూడా రావడం జరిగింది. అసలు ఈ అవిశ్వాస తీర్మానాన్ని ఎవరు ప్రవేశపెడుతున్నారు? ఇటు congress party, brs party అనేటటువంటిది, లేకుంటే ఇక్కడ ఉన్నటువంటి బీఎస్పీనా, లేకుంటే బీజేపీనా అనేటటువంటి ఒక సందిగ్ధత ఉంది. అయితే అసలు ఈ అవిశ్వాస తీర్మానాన్ని ఎందుకు ప్రవేశపెడుతున్నారు? ఈరోజు జగదీశ్వర్ రెడ్డి గారి మీద కోపంతో ప్రవేశపెడుతున్నారా, లేకుంటే అన్నపూర్ణ గారి మీద కోపంతో ప్రవేశపెడుతున్నారా, జగదీశ్వర్ రెడ్డి గారు అవినీతి పైన ప్రవేశపెడుతున్నారా, లేకుంటే ఇక్కడ ఉన్నటువంటి చైర్మన్ వైస్ చైర్మన్ గారు చేసినటువంటి అవినీతి పైన వీళ్ళు అవినీతిని తట్టుకోలేక ఈ అవినీతిని ప్రజలు భరించలేకపోతున్నారు, ఇంకా ఎన్నాళ్ళు మాకు అదునొచ్చింది అనేటటువంటి చేయబోతున్నారా అనేటటువంటిది ఆలోచన చేయాలి. ఇక్కడ ఫస్ట్ అంశం ఏంటంటే, ఇప్పుడైతే ఎవరైతే వీళ్ళు అవిశ్వాసాన్ని పెడుతున్నామని చెప్తున్నారో ఇది బీఆర్ఎస్ అవిశ్వాసమే అని ఇక్కడ చాలా మంది అంటున్నారు. ఒకవేళ బీఆర్ఎస్ అవిశ్వాసం అయినట్లయితే ఈ బీఆర్ఎస్ కౌన్సిలర్లకు ఒక సూటి ప్రశ్న సంధించడం జరుగుతుంది. అయ్యా బీఆర్ఎస్ నాయకులారా, మీరు నాలుగు సంవత్సరాలు మీరు బీఆర్ఎస్లోనే ఉన్నారు కౌన్సిలర్లుగా. నాలుగు సంవత్సరాలు ఉన్నప్పుడు మీరు ఏం చేసిర్రు? ఒకళ్ళు పాల ప్యాకెట్ ఒక జోబిలో, ఇంకొకటి ఫ్లెక్సీ ఇంకొక జోబిలో పెట్టుకొని జగదీశ్వర్ రెడ్డి ఇది ఒక పాల ప్యాకెట్, జగదీశ్వర్ రెడ్డి గారి ఫ్లెక్సీకి పాల పాలాభిషేకాలు చేయడం అనేటటువంటి జరిగింది. తీరా పాల ప్యాకెట్ అని ఒక చో ఒక జోబిల నుంచి తీసి, తీరా ఫ్లెక్సీ అని ఒక జోబిల నుంచి తీసేసి ఫ్లెక్సీ కట్టి పాలాభిషేకాలు క్షీరాభిషేకాలు చేసి ఆ ఫ్లెక్సీల చుట్టూ పొర్లు దండాలు పెట్టి జగదీష్ అన్న అంటేనే అభివృద్ధి ప్రదాత, జగదీష్ అన్న అంటేనే అభివృద్ధికి మారు మరో పేరు మారు పేరు అని చెప్పి ఎన్నికలలో మీరు ప్రచారంలో తిరిగి చేసి ఎన్నికల ఖర్చులు అన్నిటిని కూడా మీ మీద వేసుకున్నామని మీరు చెప్పుకొని జగదీష్ అన్న గెలిపే suryapet కు అభివృద్ధి అని చెప్పేసి నినాదాలతో మీరు తిరిగినటువంటి ఈ కౌన్సిలర్లు అందరూ మీరు ఎటుపోయారు? ఇన్నాళ్ళు మీకు అభివృద్ధి చేయట్లేదు, మాకు నిధులు ఇవ్వట్లేదు అని ఇన్నాళ్ళు ఎందుకు మాట్లాడలేదు? ఇన్ని రోజులేమో డబ్బా కొట్టి డోలు కొట్టి అన్ని భజ భజంత్రీలు మోగించి ఈ రోజు వచ్చేసరికి మమ్మల్ని లెక్క చేయట్లేరు, మాకు నిధులు ఇవ్వలేదు, అది ఇవ్వలేదు, ఇది ఇవ్వలేదు అన్నారు. మరి మొన్ననే మేము అన్ని చెప్పినాం కదా, చెరువు కట్ట గురించి అవినీతి ఉన్నదని వెలికి తీసినాము, IT హబ్లో అవి అవినీతి ఉందని వెలికి తీసినాము, ఇక్కడ సీవేజ్ ట్రీట్ ప్లాంట్లో అవినీతి ఉందని వెలికి తీసినాము, ఎక్కడ లేదు. జగదీష్ అన్న IT hub ఉంది తెచ్చిండు, చెరువు కట్టను సుందరీకరించిండు, చౌదరి చెరువును అభివృద్ధి చేసిండు. ఇంత అభివృద్ధి చేసినటువంటి జగదీష్ అన్నకే మన ఓటు, జగదీష్ అన్న ఓడిపోతే అభివృద్ధి కుంటుపడుతుందని చెప్పారు. మీరు పత్రికా ప్రకటనలో కూడా ఇక్కడ తెచ్చినటువంటి నిధుల గురించి చెప్పి ప్రకటనలు ఇచ్చిర్రు. అన్ని మీరే చేసినటువంటి వాళ్ళు ఈ రోజు జగదీశ్వర్ రెడ్డి గారు మీకు ఓడిపోయి, అంటే అధికారం బీఆర్ఎస్ అధికారంలో నుంచి ఓడిపోయింది. ఇక్కడ జగదీశ్వర్ రెడ్డి గారు గెలిచిర్రు. ఇక్కడ బీఆర్ఎస్ అధికారంలో పోయినప్పటి నుంచి ఒక దాదాపు ఒక నెల రోజులు కావస్తుంది. ఈ నెల రోజుల నుంచి మీరు ఏం చేసిర్రు? మీకున్నటువంటి బాధను ఏనాడన్నా వెళ్ళగక్కిర్రా? ఏనాడన్నా చెప్పిర్రా? నాలుగేళ్లలో ఏనాడన్నా చెప్పిర్రా? మమ్మల్ని ఒక గొర్రెలో కట్టేసినటువంటి, ఒక షెడ్డీలో కట్టేసినటువంటి గొర్రెలను కట్టేసినట్టు కట్టేసిర్రు, ఒక ఘాట్లో గొడ్లను కట్టేసినట్టు కట్టేసిర్రు, మా మూ మూతులకు చిక్కాలు పెట్టిర్రు అనేటటువంటి ఏనాడన్నా మీరు ఈ ప్రజలకు, suryapet పట్టణ ప్రజలకు కానీ మిమ్మల్ని ఎన్నుకున్నటువంటి నియోజకవర్గంలో మీది ఏదైతే ఒక కౌన్సిల్ వార్డు ఉందో ఆ వార్డుకు సంబంధించినటువంటి వాళ్ళకు చెప్పిర్రా? చెప్పలేదు. ఈరోజు మీరు డబ్బులు దండుకున్నారు, కావాల్సినటువంటి పనులు చేయించుకున్నారు, అన్నీ చేసుకున్నారు. అన్నీ చేసుకొని రేపు మేము ఒకళ్ళు ఓడిపోతామేమో, ఈ బీఆర్ఎస్ అవిని బీఆర్ఎస్ పైన ప్రజలలో ఎక్కువ వ్యతిరేకత ఉంది, ఇక మళ్ళీ మేము గెలవాలి, మూడో రెండోసారి గెలవాలి అనేటటువంటిది ఒక దురుద్దేశంతో వస్తుర్రా, దేనితో వస్తుర్రా అనేటటువంటిది మీరు ప్రకటన చేయాలి, మీరు చెప్పాలి. మీరు అట్లా చెప్పకుండా ఒకటేసారి ఇక మేము వస్తున్నాం చేస్తున్నాం అంటే మీరు ఇన్ని రోజులు కాంగ్రెస్ను ఓడగొట్టడానికి కంకణాలు కట్టుకొని, మీరు కాంగ్రెస్ను ఓడగట్టుకోవడానికి మీ కాళ్ళకు విరామం లేకుండా కాళ్ళకు బల్పం కట్టుకొని చేసి ఈరోజు కాంగ్రెస్ వచ్చిందని చెప్పేసి మళ్ళీ మీరు రెండోసారి గెలవాలని చెప్పేసి మీరు ఏదైతే కుతంత్రులు పంపుతున్నారో, కుళ్ళు కుతంత్రాలు చేస్తున్నారో ఆ కుతంత్రాలతోటి పెట్టుకున్నటువంటిదే ఈ అవిశ్వాస తీర్మానం అని ఈ suryapet పట్టణ ప్రజలు కానీ యావత్ తెలంగాణ కానీ అనుకోవడం జరుగుతుంది. ఒక్కసారి మీరు ఎందుకు పెడుతున్నారు అనేటువంటి స్పష్టత కూడా ప్రజలకు తెలియజేయాల్సిన అవసరంగా ఉంది. ఇంకా మరొక రెండో అంశం ఏంటంటే ఇక్కడ వీళ్ళు బీఆర్ఎస్ పెట్టే అవినీతి ఈ అవిశ్వాస తీర్మానానికి మరి బీఎస్పీ వాళ్ళు, బీజేపీ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు ఈ మూడు పార్టీలు ఏ విధంగా మద్దతు ఇవ్వబోతున్నాయి? మరి బీఎస్పీ వాళ్ళు అన్నారు ఆ రోజు ఏమన్నారు, ఎన్నికలకు వచ్చినప్పుడు వాళ్ళు ఒకటే చెప్పిర్రు, ఒక వాదము దళిత బహుజన వాదం అని చెప్పిర్రు. ఆ రోజు వట్టె జానయ్య గారి మీద ఎన్నో అవినీతి ఆరోపణలు ఉన్నా కానీ ఈ నేను చేయలేదు, ఆరోపణలు నేను నిరూపించుకుంటా, నాకు ఆరోపణలే కానీ ఈ నిరూపణలకు సాధ్యమయ్యేటటువంటి కావు, ఈ ఆరోపణలన్నీ సత్యదూరాలని చెప్పి ఎన్నికలకు వచ్చినటువంటి తరుణాన్ని మనం చూసినాం. కానీ ఈరోజు వట్టె జానయ్య గారు, మీరు ఆ రోజు జగదీశ్వర్ రెడ్డి గారు ఇరవై కోట్ల అవినీతి చేసిండు, ఇరవై కోట్లు సంపాదించుకున్నాడు అని చెప్పడం జరిగింది. మరి ఈ నెల రోజులలో ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ కానీ బిఆర్ బీఎస్పీ కానీ మరి మీరు ఏమన్నా వాళ్ళు చేసినటువంటి అవినీతిని ఆర్టీఏల ద్వారా కానీ ఇంకా ఏ ప్రక్రియల ద్వారా అయినా కానీ మీరు వెలికి తీసి suryapet పట్టణ నియోజక పట్టణ ప్రజలకు కానీ suryapet నియోజకవర్గ ప్రజలకు కానీ తెలంగాణ యావత్ తెలంగాణకు కానీ తెలియజేసిరా. ఎందుకంటే ఆయన రాష్ట్రాన్ని మొత్తం ముఖ్యమ ఒక మంత్రిగా, ఒక షాడో ముఖ్యమంత్రిగా పనిచేసిండని ఉన్నది. పది సంవత్సరాలు మంత్రిగా చేసిన అవినీతిని మీరు ఏమైనా వెలికి తీసిరా, ఈ ప్రజలకు చెప్పిర్రా ఈ నెల రోజులలో? అలాంటిది ఏం చేయలేదు కదా. ఈరోజు జగదీశ్వర్ రెడ్డి గారి అక్క జగదీశ్వర్ రెడ్డి గారి మీ మీదనే మీ పోరాటము, జగదీశ్వర్ రెడ్డి గారికి బుద్ధి చెప్పాలనుకునేదే మీ లక్ష్యమైనట్టయితే ఈరోజు ఒక దళిత మహిళ పైన ఏ విధంగా మీరు అవిశ్వాసాన్ని ప్రవేశపెట్టేటటువంటి అవిశ్వాసానికి మీరు మద్దతు తెలపబోతున్నారు? అవిశ్వాసం పెడుతున్నప్పుడు ఆ దళిత మహిళ ఉన్నటువంటి ఈమె ఏమన్నా అవినీతి ఆరోపణలు ఉన్నాయా? Suryapet గడ్డ అంటేనే భూ కబ్జాలకు అడ్డా అనేటటువంటిది ఉన్నది. Suryapet గడ్డ మీద ఎంతో అవినీతి జరిగింది, భూ కబ్జాలు జరిగినాయి, అవినీతి జరిగింది. ఈ భూ కబ్జాలలో కానీ అవినీతిలో కానీ ఈమెకేమన్నా హస్తం ఉందనేటటువంటి ఏమన్నా ఆరోపణలు ఉన్నాయా? ఈమె మీద ఎలాంటి ఆరోపణలు ఉన్నాయి? ఈ మీ మీద ఎన్నో ఆరోపణలు ఉన్నాయి. ఇప్పుడు అదును వచ్చింది, అదును చూసి పదును పెట్టినాం అనేటటువంటిది ఏమన్నా ఉన్నదా? ఈమె మీద ఉన్న ఆరోపణ ఒకటే ఒకటి ఏంటంటే ఈమెకు పవర్ లేనటువంటి ఒక పదవిలో ఉన్నది, అంత జగదీశ్వర్ రెడ్డి చేస్తున్నారు అనేటటువంటిది ఇన్ని రోజులు ఉన్నటువంటిది. మీరు జగదీశ్వర్ రెడ్డి గారి మీదనే మీరు రివెంజ్ తీర్చుకునేది ఉంటే, జగదీశ్వర్ రెడ్డికి బుద్ధి చెప్పేది ఉంటే ఆయన అవినీతిని తోడండి, ఆయన అవినీతి పుట్టాను తోడండి, ఆయన మీద జ్యుడిషియల్ ఎంక్వైరీ అడిగిర్రా? లేకుంటే ఏమన్నా చట్టం చట్టబద్ధమైనటువంటి సంస్థలకు కానీ వ్యవస్థలకు కానీ మీరు ఏమన్నా ఎంక్వైరీ గురించి ఏమన్నా అప్లికేషన్ ఫామ్స్ పెట్టిర్రా? ఏది పెట్టినప్పుడు ఒక దళిత మహిళను ఒక ఇక్కడ బలిపశువుగా చేసేటటువంటి కార్యక్రమంలో మీరు ఏ విధంగా మద్దతు ఇవ్వబోతున్నారు అనేటటువంటిది కూడా బీఎస్పీ ఇక్కడ ఆత్మవిమర్శ చేసుకోవాలి. మరి బీజేపీ వాళ్ళు కూడా ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఎన్నికల ముందు కాంగ్రెస్ వాళ్ళు బీజేపీ బీఆర్ఎస్ ఒకటనే గడ్డ మీద ఎంతో అవినీతి జరిగింది, భూ కబ్జాలు జరిగినాయి, అవినీతి జరిగింది. ఈ భూ కబ్జాలలో కానీ అవినీతిలో కానీ ఈమెకేమన్నా హస్తం ఉందనేటటువంటి ఏమన్నా ఆరోపణలు ఉన్నాయా? ఈమె మీద ఎలాంటి ఆరోపణలు ఉన్నాయి? ఈ మీ మీద ఎన్నో ఆరోపణలు ఉన్నాయి. ఇప్పుడు అదును వచ్చింది, అదును చూసి పదును పెట్టినాం అనేటటువంటిది ఏమన్నా ఉన్నదా? ఈమె మీద ఉన్న ఆరోపణ ఒకటే ఒకటి ఏంటంటే ఈమెకు పవర్ లేనటువంటి ఒక పదవిలో ఉన్నది, అంత జగదీశ్వర్ రెడ్డి చేస్తున్నారు అనేటటువంటిది ఇన్ని రోజులు ఉన్నటువంటిది. మీరు జగదీశ్వర్ రెడ్డి గారి మీదనే మీరు రివెంజ్ తీర్చుకునేది ఉంటే, జగదీశ్వర్ రెడ్డికి బుద్ధి చెప్పేది ఉంటే ఆయన అవినీతిని తోడండి, ఆయన అవినీతి పుట్టాను తోడండి, ఆయన మీద జ్యుడిషియల్ ఎంక్వైరీ అడిగిర్రా? లేకుంటే ఏమన్నా చట్టం చట్టబద్ధమైనటువంటి సంస్థలకు కానీ వ్యవస్థలకు కానీ మీరు ఏమన్నా ఎంక్వైరీ గురించి ఏమన్నా అప్లికేషన్ ఫామ్స్ పెట్టిర్రా? ఏది పెట్టినప్పుడు ఒక దళిత మహిళను ఒక ఇక్కడ బలిపశువుగా చేసేటటువంటి కార్యక్రమంలో మీరు ఏ విధంగా మద్దతు ఇవ్వబోతున్నారు అనేటటువంటిది కూడా బీఎస్పీ ఇక్కడ ఆత్మవిమర్శ చేసుకోవాలి. మరి బీజేపీ వాళ్ళు కూడా ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఎన్నికల ముందు కాంగ్రెస్ వాళ్ళు బీజేపీ బీఆర్ఎస్ ఒకటనే.